హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. చలికాలం అయితే వచ్చేసింది కదండి. ఏ డైలు ఏ కలర్లు వేసుకోకుండా ఇంట్లోనే మనము హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసేసుకుందామండి. తెల్ల జుట్టు రాకుండా, చుండ్రు రాకుండా, హెయిర్ ఒత్తుగా పెరగటానికి ఈ ప్యాక్ని అయితే తయారు చేసేద్దామండి. మనము వారంలో 2 సార్లు అయితే వేసుకోవాలండి. అలాగా 3 నెలల వరకు మనం వారానికి 2 సార్లు వేసుకుంటే నల్లగా ఒత్తుగా అయితే పెరుగుతుందండి. ముందు ఈ కలర్ ఎలా వేసుకోవాలి అంటే ఒక వీడియోలో చూపిస్తాను అని చెప్పాను కదండి. ముందు మనం చిక్కులు లేకుండా జుట్టునైతే దువ్వుకోవాలండి. చూడండి, ఇలా చిక్కులు లేకుండా దువ్వుకొని కలర్ని అయితే ఇలా వేసుకోవాలండి. పాయలు పాయలు తీస్తూ హెయిర్ మొత్తం కలర్ అయితే అప్లై చేసుకోవాలండి. చేతికి కూడా ఈ నల్లటి రంగు అయితే అస్సలు పోదండి. మనం సబ్బుతో కడుక్కున్నా షాంపూతో కడుక్కున్నా చూడండి, మీ కళ్ళ ముందు ప్రూఫ్ ఉంది కదండి. చూడండి, ఇలా అయితే వేసుకొని ఒక 2 గంటల పాటు అలా ఉంచుకోవాలండి. ఇప్పుడైతే మనం ఈ ప్యాక్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. టీ పొడి అండి ఒక చిన్న స్పూన్లో తీసుకుందామండి. అలాగే 2 బ్రూ ప్యాకెట్స్ అండి, 2-3 వేసుకోవచ్చండి. ఎక్కువ కలర్ రావాలి అంటే నల్లగా ఉండాలి హెయిర్ అంటే 3 ప్యాకెట్లైనా వేసుకోవచ్చండి. గడ్డిలాగా వద్దన్న జుట్టు అయితే వచ్చేస్తుందండి. వైట్ హెయిర్ అస్సలు కనపడదు. 3 నెలల వరకు వారానికి 2 సార్లు వేసుకుంటే 6 నెలల పాటు ఈ కలర్ అయితే అస్సలు పోదండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకుందామండి. కరివేపాకు నల్లగా ఉండటానికి హెయిర్ ఉపయోగపడుతుందండి. అలాగే వాము ఆకండి, హెయిర్ నల్లగా అలాగే చుండ్రు లేకుండా ఉపయోగపడుతుందండి వాము ఆకు అయితే. మీరు ఒక్కసారి ట్రై చేయండి. 4-5 ఆకులు అయితే వేసుకోవచ్చండి. అలాగే మందార ఆకులండి, జుట్టు మెత్తగా ఉండటానికి మందార ఆకులు అయితే ఉపయోగపడతాయండి. అలాగే మందార పువ్వులండి, పేను కొరికిన హెయిర్ అయితే వస్తుందండి. పువ్వు కనుక మనము రాస్తే పువ్వు రసము, ఇది కూడా నల్లగా హెయిర్ అవ్వటానికి ఉపయోగపడుతుందండి. వద్దన్న హెయిర్ అయితే వచ్చేస్తుందండి గడ్డిలాగా. అలాగే ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకుందామండి. కప్పున్నర కూడా వేసుకోవచ్చండి. మనకు లిక్విడ్ ఎక్కువ కావాలి అంటే నేనైతే కప్పు వేస్తున్నానండి. నా హెయిర్ చిన్నగా ఉంటుందండి, అందుకని ఒక కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ చలికాలంలో ఈ ప్యాక్ మనకి బాగా ఉపయోగపడుతుందండి. ఈ ప్యాక్ అయితే మనము రాత్రి తయారు చేసుకొని పొద్దున్నే హెయిర్కి అయితే మధ్యాహ్నం అప్లై చేసుకోవచ్చండి, జలుబు చేయదు.
మనకి జలుబు ఎక్కువగా చేస్తుందండి మనం ప్యాక్లు వేసుకుంటే, డైలు అలాగే కలర్స్ వేసుకుంటే మనకి తుమ్ములు వచ్చేసి హెల్త్ పాడైపోతుంది. ఈ ప్యాక్ వేసుకోవటం వల్ల ఎలాంటి ఇబ్బందులు, ఎలర్జీస్ ఉండవండి, స్కిన్ ఎలర్జీసు హెయిర్కి. అలాగే గజ్జి ఉన్నా తగ్గిపోతుందండి, చుండ్రు ఉన్నా, హెడ్ఏక్ ఉన్నా. హెయిర్ అయితే వద్దన్న నల్లగా జలపాతంలా హెయిర్ అయితే వచ్చేస్తుందండి. ఒక్క తెల్ల వెంట్రుక కూడా కనపడుతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. బాగా డికాషన్ మరిగేంత వరకు, ఈ రసం అంతా ఈ డికాషన్లో దిగేంత వరకు, నల్లగా వచ్చేంత వరకు ఒక 20 నిమిషాల పాటు ఇలా ఉడికించాలండి. హెయిర్ అయితే నల్లగా ఒత్తుగా గడ్డిలా వచ్చేస్తుందండి. వద్దన్న హెయిర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, బాగా డికాషన్ మరగనివ్వాలండి. ఒక కప్పు వాటర్ వేసాం కదండి, అరకప్పు వరకు రసం అయితే నల్లగా దిగుతుందండి. ఇనప కడాయిలోనే చెయ్యాలండి, చేస్తేనే జుట్టు అస్సలు ఊడదండి, తెల్ల జుట్టు అస్సలు రాదండి. వద్దన్న హెయిర్ అయితే వచ్చేస్తుంది, మీకే తేడా తెలుస్తుందండి. ఇప్పుడు మనం వడపోసుకుందామండి. ఈ జ్యూస్ని అయితే తీసేసుకుందాము. చేత్తో అయినా మనము ఇలా పిసుక్కొని అయితే తీసేసుకోవచ్చండి, లేకపోతే వడపోసుకోవచ్చు, క్లాత్లోనైనా వడపోసుకోవచ్చండి. మనకి ఎలా అందుబాటులో ఉంటే అలా అయితే మనం ఈ రసాన్ని అయితే తీసేసుకుందామండి. చిక్కగా వస్తుందండి రసము. హెయిర్ అయితే అస్సలు ఊడదండి, నల్లగా ఒత్తుగా వస్తుందండి హెయిర్ అయితే. తెల్ల వెంట్రుక ఒక్కటి కూడా కనపడదండి మనకి. వారానికి 2 సార్లు అయితే అప్లై చేసుకోవాలండి హెయిర్కి. 6 నెలల వరకు అస్సలు ఒక తెల్ల వెంట్రుక కూడా రాదండి. 3 నెలల పాటు వేసుకోవాలండి, వారానికి 2 సార్లు. చూడండి, కడాయి నల్లగా అయిపోయింది చూసారా. కొంచెం జ్యూస్ని అయితే వేసుకొని ఇందులో మనము ఒక కప్పు వరకు హెన్నా పౌడర్ని అయితే వేసుకొని బాగా కలుపుకుందామండి. మనకి ఈ హెయిర్ ప్యాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు అస్సలు రాలదండి. పగిలిన జుట్టు కూడా హెయిర్కి ఉపయోగపడుతుందండి ఈ ప్యాకు. పగిలిన జుట్టు అస్సలు రాదండి. హెయిర్ బాగా ఒత్తుగా దట్టంగా సిల్కీ హెయిర్లా వచ్చేస్తుందండి. వద్దన్న హెయిర్ అయితే వచ్చేస్తుంది ఈ ప్యాక్ వేసుకోవటం వలన. వారానికి 2 సార్లు. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. నేనైతే నా హెయిర్కే ట్రై చేశానండి. చేసిన తర్వాత యూట్యూబ్లో అయితే వీడియో తీసుకొస్తున్నాను. మీకు ముందే చూపించాను కదండి. ఇంకొంచెం వేసుకొని కొంచెం పల్చగా చేసుకొని రాత్రంతా నానబెట్టుకుందామండి. నల్లగా మారిపోతుందండి తెల్లారేటప్పటికి. చలికాలం కదండి, మధ్యాహ్నం వేసుకుంటే బాగుంటుందండి. హెయిర్కి హెడ్ఏక్ రాదండి. మనకి జలుబు అయితే అస్సలు చేయదండి ఈ ప్యాక్ వేసుకోవటం వల్ల. హెయిర్ కూడా వద్దన్న గడ్డిలా వచ్చేస్తుందండి. తెల్ల వెంట్రుక ఒక్కటి కూడా 6 నెలల వరకు కనిపించదండి. ఇలా నల్లగా వచ్చేస్తుంది చూడండి.
ఒక రాత్రంతా మనం పక్కన పెట్టేసి మధ్యాహ్నం పూట వేసుకుంటే జలుబు చేయదండి, మనకి తలనొప్పి కూడా రాదు, డాండ్రఫ్ ఉండదండి. ఒక్కసారి మీరు మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. చూడండి, ఇలా నల్లగా అయిపోతుందండి. హెయిర్కి ఇలా అప్లై చేసేసుకోవచ్చండి చక్కగా. చేతులకు కూడా అసలు పోవట్లేదండి. చూశారు కదండి, అంత నల్లగా ఉంటుందండి హెయిర్ అయితే. తెల్ల జుట్టు అస్సలు కనపడదండి. హెయిర్ ఒత్తుగా మందంగా సిల్కీగా వచ్చేస్తుందండి. మనం జడ వేసుకోవాలన్నా చేతులు నొప్పులు పుట్టేలాగా అంత హెయిర్ అయితే వచ్చేస్తుంది ఈ ప్యాక్ వేసుకోవటం వలన. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఒక్కసారి ట్రై చేసేయండి. కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. చేతులు అయితే కడుక్కుందామండి. చూడండి, చేతులకి అంటిన కలర్ అయితే అస్సలు పోవట్లేదండి. అంత నల్లగా ఒత్తుగా వచ్చేస్తుందండి హెయిర్ కూడా. మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.